నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
ఒక వర్డ్ ఈ మధ్య నెట్టింట తెగ వైరల్ అవుతుంది, అదే పంచగ్రహ కూటమి అని.
యా
యాక్చువల్ గా మాట్లాడుకుంటే కొంతమంది ఆస్ట్రాలజర్స్ ఖచ్చితంగా కన్సిడర్ చేసేటటువంటి పాయింట్ యురానస్ ని కూడా చూస్తారు. యురానస్ అండ్ నెప్ట్యూన్ ని కూడా ఖచ్చితంగా క్యాలిక్యులేట్ చేస్తారు. కాబట్టి యురానస్ కూడా వస్తోంది వృషభ రాశిలోకి, అప్పుడు షష్టగ్రహ కూటమి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
యా
మరి మీరు చూస్తారా యురానస్ ని? అసలు దీని పంచగ్రహ కూటమిగా కన్సిడర్ చేస్తారా, షష్టగ్రహ కూటమిగా కన్సిడర్ చేస్తారా, ఎలా ఉండబోతోంది?
తప్పకుండా చాలా మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే చూడ్డానికి మాత్రం పంచగ్రహ కూటమి లాగే ఉంటుంది, కానీ యురేనస్ కలిపితే షష్టగ్రహ కూటమి అవుతుంది. అయితే యురేనస్ని ఎక్కడ కలపాలి, ఎక్కడ కలపకూడదు అంటే ఏ విషయాల్లో అంటే జన్మజాతకాలు అంటే పర్టికులర్గా ఇప్పుడు చూడండి, మనకి ఆలయంలో చూసుకుంటే రవితో పాటు మిగతా ఎనిమిది గ్రహాలు ఏవైతే ఉన్నాయో, ఛాయా రెండు ఛాయాగ్రహాలు ఏవైతే తొమ్మిదే మనం నవగ్రహాలకే పూజ చేస్తాం.
అంటే ఏ విషయాల్లోనా ఉంటాయి
యురేనస్ నెప్ట్యూన్ పూజ చేయం.
చేయ
కానీ యురేనస్ దేని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, నవగ్రహాలు దేని మీద ఎఫెక్ట్ చూపిస్తాయి అంటే మనుష్యులకి అంటే జీవరాశుల మీద నవగ్రహాలు ఎఫెక్ట్ చూపిస్తాయి. దేశము కాలం మీద యురేనస్ నెప్ట్యూన్ లాంటివి ఎఫెక్ట్ చూపిస్తాయి.
ఓకే.
అయితే ఈ యురేనస్ ఎప్పుడైతే రవితో పాటు కలిసి మొత్తం ఆరు గ్రహాలు యురేనస్తో కలిపితే ఉన్నప్పుడు ఇది దేని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే మొత్తం దేశం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎలాగా అంటే అదేదో అదేదో ఆ ఎలక్షన్స్ మీదే, రిజల్ట్స్ మీదే, కానీ జబ్బులు రోగాలేం రావు.
ఎలక్షన్స్ రిజల్ట్స్ రిజల్ట్స్ కూడా రాబోతున్నాయి. అదే సార్ భయం వేస్తోంది.
చాలామంది కరోనా అనుకుంటున్నారు కానీ కరోనా లాంటివి ఏమీ రావు. దాని గురించి ఎందుకంటే బలం చెప్తున్నా అంటే మీరు కరోనా వచ్చినప్పుడు డేటా మన గ్రహస్థితి చూసుకోవాలి.
ఎందుకంత ఘంటాపదంగా చెప్తున్నారు? టైం
కరోనా వచ్చినప్పుడు కానీ మనకు ఒకప్పుడు ప్లేగు వ్యాధులు కొన్ని వచ్చాయి మనకి ఎవ్రీ హండ్రెడ్ ఇయర్స్కి ఒకసారి.
యా
అవి వచ్చినప్పుడు ఏమవుతుందంటే జీవుడు పాడవుతాడు. పర్టికులర్గా జీవుడు ఆ నీచబడ్డాడు.
నీచపడ్డామా?
మనకు మొన్న కరోనా వచ్చినప్పుడు మకర రాశిలో జీవుడు కర్మకారకుడు అంటే గురువు నీచబడి మరలా శని కాంబినేషన్ వచ్చింది అక్కడ.
గురువు
అందుకని నీచబడి ఉన్నప్పుడు ఏమవుతుందంటే జీవరాశుల మీద ప్రభావం చూపించాలి. అందుకే జీవరాశులన్నీ ఇబ్బంది అయ్యాయి. అంటే ఏమిటి, కొన్ని జంతువులు చనిపోవడం కావచ్చు, మనుషులు కోవిడ్ వచ్చి మరణాలు జరగడం కావచ్చు, ఇవన్నీ జరిగాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏమిటంటే జీవుడు వృషభంలో ఉంటున్నాడు. అది ఏ సైన్ అంటే మనీ సైన్. అట్లాగే శుక్రుడు అక్కడ కంబస్ట్ అవుతున్నాడు, బుధుడు అక్కడ ఉంటున్నాడు, బుధుడు కంబస్ట్ అవుతున్నాడు, యురేనస్ ఉంటున్నాడు. ఇట్లా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే గవర్నమెంట్ లో మార్పుల వల్ల అంటే గవర్నమెంట్ ఒక తీవ్రమైనటువంటి డెసిషన్స్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. అంటే అసలు మనం ఊహించలేం ఇట్లాంటి డెసిషన్ తీసుకుంటుందా గవర్నమెంట్, ఇంత డేర్ స్టెప్ తీసుకుంటుందా. ఎందుకు అంటే రవి తన రాశి నుంచి దశమంలో వెళ్ళి కూర్చున్నాడు, ఇది మెయిన్ పాయింట్. రవి తన స్థానం నుంచి దశమ స్థానంలోకి వెళ్ళున్నాడు. అలా తన స్థానం నుంచి దశము, తన స్థానం నుంచి లాభస్థానాల్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే తను చాలా విషయాల్ని చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు కొన్ని తీసుకోవడం జరుగుతుంది. అంటే కొన్ని రూల్స్ కానీ రెగ్యులేషన్స్ మార్చడం కానీ, కొన్ని
అంటే జస్ట్ నా డే అంటే ఫోర్త్ కి ఎలక్షన్ రిజల్ట్ వచ్చేస్తుంది సార్. ఆబ్వియస్ గా ఫిఫ్త్ కే కైవసం చేసుకోబోతున్నారు మళ్ళీ ప్రభుత్వాన్ని.
ఫిఫ్త్కే అవునవును అవును ఎగ్జాక్ట్లీ
ఉన్న వాళ్ళే ఉంటారా వేరే వాళ్ళు వస్తారా తెలియదు కానీ అప్పటికి డెసిషన్ తీసేసుకునే పరిస్థితి ఉంటుందా?
ఉంటుంది వెంటనే నెక్స్ట్ డే వన్ టూ డేస్లో. అంటే ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్
సిఏఎన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ చెప్తోంది సిఏఎన్ క్యాన్సిల్ చేస్తాము, ఇట్లా రకరకాల పెద్ద పెద్ద డెసిషన్స్ చేయొచ్చు.
ఎక్స్పెక్ట్ చేయొచ్చు, పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకుంటారు దానివల్ల.
ఓకే,
అయితే ఏంటంటే ఈ మీనరాశిలో రాహు ఉన్నప్పుడు మాత్రం జనాలందరూ ఒకటి అనుకున్నది ఇంకోటి జరుగుతుందండి.
అమ్మో,
కంప్లీట్ రివర్స్లు అవుతుంటాయి. అది చాలా అసలు డిఫరెంట్ కాంబినేషన్ అది మీన రాశిలో రాహు ఉన్నప్పుడు ఈ గ్రహస్థితి అనేది.
రైట్ రైట్.
అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యురేనస్ కలయిక అనేటువంటిది మాత్రం దేశవ్యాప్తంగా వీటి ఇది. అయితే ఇప్పుడు ఏదైనా రేపొద్దున్న యుద్ధాలు ఇవన్నీ ఈ పంచగ్రహ కూటమి వల్ల రావు. కుజుడు అంటే యుద్ధానికి కారకుడు, ఈ సంవత్సరానికి అధిపతి కుజుడు. అది కాకుండా మనకి క్రోధినామ సంవత్సరం, ఆ కుజుడు ఫైరీ సైన్లో ఎంటర్ అవుతున్నాడు ఇప్పుడు మనకి, అంటే మేషంలోకి ఎంటర్ అవుతున్నాడు. తన own house and fiery sign. Fiery సైన్లో ఎంటర్ అవడం వేరు, వెనకాత శత్రువు ఉండడం వేరు. అంటే ఎట్లా అంటే ఒక ఒక వ్యక్తి తన ఓన్ హౌస్లో మంచి పవర్లో ఉన్నప్పుడు ఒక శత్రువు చూస్తున్నాడు, అప్పుడు ఎలా ఉంటుంది?
శని చూస్తున్నా.
శని చూస్తున్నాడు, దృష్టి, మూడో దృష్టి, అప్పుడు అది గొడవకి దారితీస్తుంది. అంటే కమ్యూనికేషన్ అంటే ఈ అయితే కుజుడు ఇక్కడ ఉన్నప్పుడు ఏమవుద్దంటే మన శత్రు దేశాలకి ఇబ్బంది వస్తుంది, మనకు కాదు.
బ్యూటిఫుల్.
శత్రు దేశాలను మనం జయించడం, శత్రు దేశాల మీద మనం వీటిని మనం పొందొచ్చు అనమాట. అంటే సక్సెస్ని మనం పొందుతాం అనమాట అటువంటిది. కాకపోతే యుద్ధ వాతావరణము, కొంత యుద్ధ సంబంధించినవి, ఒకవేళ యుద్ధం అంత పెద్దగా యుద్ధ సంబంధించిన రాకుండా ఏదో చిన్న పోయినా కూడా భయంకరమైన వర్షాలు లేదా బాగా ఎండ.
యా యా వర్షం.
ఇప్పుడు మనకి జూన్ నుంచి కొంత వర్షాలు పడాలనుకుంటాం, సడన్గా ఒకరోజు ఎండ వస్తుంది, సడన్గా ఒకసారి వర్షం, విపరీతమైన రెండు మూడు రోజులు విపరీతమైన వర్షాలు.
అవును,
అంటే ఏమిటంటే ఈ ఫైరీ ప్లానెట్స్ ఎప్పుడైనా ముండైన ఆస్ట్రాలజీ పరంగా ఈ వీక్షణ ఉన్న కలయికున్న ఇటువంటి ఫలితాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
Right right, beautiful sir. అయితే ఫిఫ్త్ సిక్స్త్ లో మాత్రమే ఈ షష్ఠగ్రహం అని అనండి, లేకపోతే షష్ఠగ్రహమే మళ్ళీ ఎలాగో యురానస్ కూడా వస్తుంది కాబట్టి, మరి ఈ సమయంలో పుట్టిన జాతకులు ఎలా ఉంటారు అనుకోవచ్చు? అన్ని గ్రహాలు ఒకే ఇంట్లో ఉండటం.
యా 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 అయితే ఇక్కడ ఏంటంటే ఐదు గ్రహాలు ఒక రాశిలో ఉన్నప్పుడు అది కొన్ని రాసులనేమో విపరీతంగా ప్రభావితం చేస్తుంది, అంటే పాజిటివ్గా చేస్తుంది, కొన్నిటిని నెగిటివ్ చేస్తుంది. అంటే ఎలాంటి ఉదాహరణకి మేష లగ్నంలో పుట్టారు, పోనీ ఆల్రెడీ ఇప్పుడు మేష లగ్నం వారికి కానీ మేష లగ్నంలో పుట్టిన వారికి కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళకి కొంచెం కమ్యూనికేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉండడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే.
బట్ ఫైనాన్షియల్గా గ్రోత్ బాగుంటుంది. ఈ ఈ పంచగ్రహ కూటమి ఉన్నప్పుడు మేష లగ్నంలో పుడితే ఫైనాన్స్ స్థానంలో అధిక గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో అద్భుతంగా ఉంటుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. అదే వృషభం అనుకోండి, వీళ్ళు కూడా కొంత ఫైనాన్స్ ఒకటి అండ్ అట్లా అంటే ఫైనాన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వృషభంలో పుడితే అప్పులు ఇవ్వడం తీసుకునే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎట్ the same time కొంత షేర్ మార్కెటింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పొచ్చు.
కానీ లగ్నంలోనే ఇన్ని <laughs>
అంటే ఈ జా ఈ టైం అన్ని గ్రహాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే అనేకమైనటువంటి విద్యలు నేర్చుకుంటారు because of fourth lord లగ్నంలో ఉన్నందుకు.
ఓకే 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 ఇట్లా రకరకాలుగా ఉంటుంది, లగ్నాన్ని బట్టి మారిపోతుంది.
రకరకాలుగా ఉంటుంది. మిథునం అయితే కనుక విదేశాల్లో ఎక్కువ స్థిరపడడానికి ఇష్టపడతారు because of twelfth హౌస్లో అధిక గ్రహాలు ఉన్నాయి కదా. అంటే ఈ లగ్నానికి గ్రహాలు ఎక్కువ ఎక్కడ ఉన్నాయో దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది, అవి ఎక్కువగా తీసుకుంటారు.
ఎక్కువగా
అదే ఇప్పుడు కర్కాటకం అనుకోండి, లాభం కాబట్టి ఎక్కువ బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, బిజినెస్లు చేస్తాను, బిజినెస్ తప్పితే ఇంకోటి.
లాభంలోనే అన్ని. ఓకే
అది కూడా అంటే ఫారెన్ బిజినెస్లు, ఎందుకంటే లాభం నుంచి మరో లాభంలో రాహు ఉన్నాడు కదా, అందుకని ఫారెన్ రిలేటెడ్ బిజినెస్లు చేస్తానంటుంటారు ఈ కర్కాటకంలో పుడితే ఈ కాంబినేషన్.
right right right
అదే సింహం అనుకోండి, వర్క్ ఓరియంటెడ్ ఉంటారు, పని ఎప్పుడు పని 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 అని ఉంటారు.
work oriented.
ఆల్ ఆఫ్ సడన్గా పనులు మారుతూ ఉంటాయి వీళ్ళకి because of అష్టమంలో ఉన్నాడు రాజయోగ కారకుడు వెళ్ళి, అందుకని ఇట్లాంటివి జరుగుతాయి. అదే కన్యా అనుకోండి, వీళ్ళకి ఏం జరుగుతుందంటే వీళ్ళకి కూడా కొంతవరకు అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ఎక్కువ చదువుతారు భాగ్యంలో అధిక గ్రహాలు ఉన్నందుకు. కాకపోతే ఏంటంటే కాస్త ఈ ఏదైనా క్రియేటివ్ రిలేటెడ్ ఎక్కువ చదవడానికి ఇష్టపడతారు వీరు. అండ్ అలాగే మనకి తుల అనుకోండి, ఉదాహరణ తులలో పుట్టారనుకోండి, వీళ్ళు బయట దేశానికి వెళ్ళేటువంటిది. ఇంకా చెప్పాలంటే వీళ్ళకు కూడా కొంచెం ఇన్సూరెన్సెస్ రిలేటెడ్, లేకపోతే ఆల్ ఆఫ్ సడన్గా కొన్ని మార్పులు, అంటే వీళ్ళ లైఫ్లో ఎలా ఉంటుంది అంటే ఎయిత్ హౌస్లో ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు లైఫ్ ఒకటి ప్యాటర్న్ ఇలా వెళ్తూ ఉంటే సడన్గా మళ్ళీ టర్నింగ్ తీసుకుని ఇంకో దాంట్లోకి వెళ్తూ ఉంటుంది.
కానీ అష్టమంలో ఉండేవన్నీ కష్టపెడతాయి అంటారు కదా.
ఎయిత్ హౌస్ సడన్ చేంజెస్ కూడా ఇస్తాయి, కష్టపెట్టడం అని కాదు.
అవునా? ఓకే
బట్ అష్టమంలో ఉండే గ్రహాలని రెండు చూస్తున్నాయి కదా, ఫైనాన్స్ గ్రోత్ కూడా ఇస్తుంది అక్కడ ఇస్తాడు.
ఉంటుంది. ఓ సూపర్.
అంటే ఈ లగ్నంలో ఎవరైనా పుడితే ఈ కాంబినేషన్స్లో ధనస్సులో వృశ్చికంలో పుట్టారనుకోండి, వృశ్చికంలో పుట్టినప్పుడు గురుబలం ఉంటుంది వారికి పర్టికులర్గా, సప్తమంలో అధిక గ్రహాలు ఉంటున్నాయి.
వృశ్చికం.
బట్ ఇదేంటంటే ఇది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అంటే పర్టికులర్గా కొంచెం ఇక్కడ అధిక గ్రహాలు ఉన్నందుకు వివాహం విషయంలో కొంత స్ట్రెస్ ఇస్తుంది. కాకపోతే కొంచెం త్వరగా వివాహం అయ్యే యోగాన్ని కూడా ఇస్తుంది ఇక్కడ. కాకపోతే కొంత స్ట్రెస్ కూడా ఇస్తుంది, రెండో ఇస్తుంది. కాకపోతే వీరికి విదేశీ యోగాలు ఇస్తుంది ఇక్కడ. సప్తమంలో అధిక గ్రహాలు ఎవరికైనా ఉంటే విదేశాలకు వెళ్తారని చెప్పొచ్చు. అంటే ఈ వృశ్చిక లగ్నంలో ఎవరైనా ఈ పంచగ్రహ కూటమి ఉన్నప్పుడు కనుక జన్మిస్తే బయట దేశాలకు వెళ్తారని చెప్పొచ్చు.
ధనస్
ధనస్సు వారికి అయితే కొంచెం ధనస్సు లగ్నం వారికి సహజంగానే ఆరులో గ్రహాలు ఉండగా జన్మించిన వారికి వివాహ జీవితం అంటే విషయంలో కొంత టూ మ్యారేజ్ని ఇస్తుందండి.
ఇబ్బంది. ఓకే.
ఎందుకంటే ఆరులో అధిక గ్రహాలు అయిపోయి ఏడుకి నెగేటింగ్లో పడ్డాయి గ్రహాలని. సో సెవెంత్ హౌస్ అనేది తన అస్తిత్వాన్ని డౌన్ అయింది సిక్స్త్లో అధిక గ్రహాలు ఉన్నప్పుడు. సర్వసాధారణంగానే ధనుర్లగ్నం అంటేనే మీకు వృషభంలో ఏదైనా గ్రహం ఉంది అంటే ఆ మహాదశలు వచ్చినప్పుడు ముఖ్యంగా వివాహ జీవితం జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఉంటాం.
ఏ గ్రహమైనా.
ఏ గ్రహమైనా వృషభంలో గ్రహం ఉంది, ఆ మహాదశ అంతర్దశ వచ్చింది, కళ్ళు మూసుకొని చెప్పొచ్చు మీకు ఇప్పుడు వివాహ జీవితంలో ఇబ్బంది ఉంది అని.
ఓ ఓకే.
పక్కాగా కొన్నిసార్లు ఏమవుద్దంటే వాళ్ళు విదేశాలకు వెళ్ళడము, దూరంగా ఉండడము, లేకపోతే దూరం అవ్వడము, ఏదో ఒక కారణం చేత డిస్టర్బ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అందులో పర్టికులర్గా శుక్రుడు ఉంటే ఇంకా ఎక్కువ ఇస్తుంది ప్రభావం అది.
ఓకే.
అండ్ అట్లాగే మకరం అనుకోండి ఉదాహరణకి, మకరంలో జన్మించిన వారికి సంతాన యోగం త్వరగా కలుగుతుందని చెప్పొచ్చు.
మకరం.
అండ్ క్రియేటివ్ ఫీల్డ్స్లో బాగా రాణిస్తారని చెప్పొచ్చు మకరంలో పుడితే ఈ పంచగ్రహ కూటమిలో.
ఓకే.
కుంభం అనుకోండి, ఆస్తులు బాగా సంపాదించుకుంటారు.
ఓ
ఆస్తులు త్వరగా వివాహం అవడం, ఆస్తులు సంపాదించుకోవడం ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయి. అదే మీన రాశి అయితే కనుక ఇంట్లో ఉండరు వీళ్ళు. మీన మీన లగ్నంలో పుట్టారు ఈ పంచగ్రహ కూటమి సమయంలో, ఇంట్లో మొత్తం అసలు ఉండరు, ఎంతసేపు బయట తిరగడమే.
తిరుగుతూ ఉంటారు, తిరుగుతూ.
చిన్నప్పుడేమో బయట తిరుగుతుంటారు, పెద్ద అయ్యాక దేశాలు తిరుగుతూ ఉంటారు, అట్లా ఉంటుంది.
ఓ <laughs> ఓకే ఓకే
బట్ వ్యాపారవేత్తలు అవుతారు, ఎందుకంటే కమ్యూనికేషన్ హౌస్లో ఉంది, రకరకాల వ్యక్తులతో మాట్లాడటం, ఈ యాక్టివేషన్ ఎక్కువైంది కదా అందుకని.
ఇక సర్వసాధారణంగా మామూలు వాళ్ళు ఇప్పుడు పుట్టడం ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ మరి పంచగ్రహం కానీ షష్టగ్రహ కూటమి జరుగుతున్న ఈ రెండు రోజుల్లో పర్టికులర్ గా చంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత కూడా పంచగ్రహం ఉంటుంది, కొన్నాళ్ల పాటు అయితే ఖచ్చితంగా ఉంటుంది.
యా, అంటే యురేనస్ తీసేస్తే చతుర్గ్రహ కూటమి ఉంటుంది.
ఆ చతుర్గ్రహ అది కూడా ఉంటుందా సార్?
నాలుగు గ్రహాలు కలిసి ఉన్నాయి కదా, దాదాపుగా ఒకటో తేదీ నుంచే ఉంది అది చతుర్గ్రహ కూటమి అనేది.
ఓకే రైట్.
పద్నాలుగు రోజులు ఉంటుంది యాక్చువల్గా ఉంటుంది.
పద్నాలుగు రోజులు ఉంటుంది. మరి ప్రత్యేకించి ఈ ఫిఫ్త్ కానీ సిక్స్త్ కానీ ఈ టూ డేస్ లో అయితే ఎట్లాంటి ఆరాధన చేసుకోమంటారు, ఎట్లాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోమంటారు ఒక్కసారి?
ఒకటేనండి నేను చెప్పేది ఒకటే అమ్మా. ఇక్కడ ఏంటంటే సూర్య భగవానుడు ఆరాధన ఎక్కువగా చేయాలి. ఎందుకు అంటే సూర్యుడితో కలిసి రెండు రెండు గ్రహాలు కంబస్ట్లో ఉంటున్నాయి, శుక్రుడు బుధుడు.
కంబస్లో
అంటే శుక్రుడు అంటే ఫైనాన్స్ కారకుడు, బుధుడు అంటే మనకి ఈ క్యాలిక్యులేషన్స్ లేకపోతే ఇట్లాంటి వాటికి కారకుడు, కమ్యూనికేషన్స్ కారకుడు.
కమ్యూనికేషన్. గురువు కూడా కంబస్ట్
గురువు కంబస్ట్లో నుంచి పోతున్నాడు లక్కీగా ఆ టైంకి ఐదు ఆరు తారీఖులకి వెళ్ళిపోతుంది, గురువు మౌర్జం అయిపోతుంది.
పోతున్నారా? ఓ ఓ అమ్మయ్యా, <laughs> రిలీఫ్.
అంటే అది ఒక సేవింగ్ ఫ్యాక్టర్ మనకి. అందుకే గురుమౌర్జం అయిపోతుంది కాబట్టి జీవులకి ఏమి కాదని చెప్తున్నా నేను.
అంత కాన్ఫిడెంట్ గా, రైట్.
ఎందుకంటే పోతుంది కంబస్ట్లో ఉంటే మనం ఏదైనా అనుకోవచ్చు, అమ్మో ఏమో అవుతుందేమో జీవులకని. అయితే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే జీవుల్లో ప్రత్యేకంగా మనకి బార్డర్స్ దగ్గర ఉండే కొంచెం ఆర్మీ వాళ్ళకి మాత్రం ఎఫెక్ట్ ఇస్తుంది, because of Mars is aspected by Saturn కదా, అందుకని.
ఓకే, సో సూర్య ఆరాధన చేసుకో.
సో సూర్య ఆరాధన ఎక్కువగా చేస్తుండాలి. ఈ శని కుజులు పరస్పర వీక్షణ ఉన్నందుకు గోవుకి క్యారెట్లు బెల్లము తినిపిస్తుండాలి. ఇవి తినిపిస్తున్నట్లయితే బాగుంటుంది. మరియు నవగ్రహాల్లో కుజ శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, ఇవి కనుక చేస్తూ ఉంటే సరిపోతుంది.
రైట్ సార్, అద్భుతం సార్. ఇంట్లో ఒకవేళ చేసుకోవాలంటే అమ్మవారిని.
ఇంట్లోదైతే లలిత అమ్మవారి యొక్క ఆరాధన చేయడం చేస్తూ ఉండాలి. ఇది ఎంత చేస్తుంటే అంత బాగుంటుంది. మెయిన్గా సూర్య భగవాను చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని అయి నమః చేసుకోవాలి. Yeah
అద్భుతం అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ ఎలా ఉండబోతుంది ఇది అనేది. సో ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ ఇది, మళ్ళీ ఎప్పుడో కానీ ఇట్లాంటి కాంబినేషన్ రాదు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
yeah yeah next year వస్తుందండి. నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ ఎండింగ్ టైంలో మీనంలో జరగబోతుంది పంచగ్రహ కూటమి.
అమ్మో మీనన్లో విత్ రా, అమ్మో అయితే ఇంకా ఎలా ఉండబోతుందో.
<laughs> Yeah yeah
Anyways, thank you so very much sir, నమస్తే.
శ్రీమాత్రే నమః.